ఖమ్మం జిల్లాలో సర్పంచ్ ఎన్నికల బీసీ రిజర్వేషన్ తగ్గింపు తీవ్ర ఆందోళనకు దారితీసింది. ప్రస్తుతం బీసీలకు ఇవ్వాల్సిన 42% రిజర్వేషన్ను కేవలం 17%కి పరిమితం చేయడం ఘోర అన్యాయమని స్థానిక బీసీ సంఘాలు మరియు రాజకీయ వర్గాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఈ నిర్ణయం రాజ్యాంగ స్ఫూర్తికి, సామాజిక న్యాయానికి విరుద్ధమని తెలంగాణ రాజ్యాధికారం పార్టీ ఖమ్మం జిల్లా నాయకత్వం మండిపడింది. బీసీ సర్పంచ్ రిజర్వేషన్ జాబితాలో ఉన్న ప్రతి అభ్యర్థికి పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటించింది. అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ మరియు మైనార్టీల హక్కులను కాపాడేందుకు ఎల్లప్పుడూ అండగా నిలుస్తామని నాయకులు తెలిపారు. రిజర్వేషన్ తగ్గింపు నిర్ణయంతో ఎన్నికల సమీకరణం పూర్తిగా ప్రభావితం అవుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
కాలేకర్ కమిటీ చేసి ఆ కమిటీ నుంచి నివేదిక తీసుకొని ఆ నివేదికను కూడా పక్కన పడేసి ఆ తర్వాత కూడా మళ్ళీ అప్పుడు కూడా బీసీలు మోసం చేసి మళ్ళీ తర్వాత కూడా బీపీ సింగ్ గారు వచ్చిన తర్వాత ఏదైతే బీసీలకి 27% రిజర్వేషన్ కల్పించే కార్యక్రమాన్ని మొదలుపెడితే దీనికి వ్యతిరేకంగా ఆనాడు ఉన్నటువంటి బీసీ ప్రబుద్ధుడు ఎల్కే అద్వానీ గారు కమండల యాత్ర అనే కార్యక్రమాన్ని చేపట్టి బీసీలకు అన్యాయం చేశారు, బీసీలను మోసం చేశారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ మధ్య 23లో కామారెడ్డి డిక్లరేషన్ అని రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఇచ్చి అగ్రనాయకుల ఆధ్వర్యంలో ఇచ్చి అవన్నీ కూడా ఒక్కటి అమలు చేయకుండా ఈరోజు మళ్ళీ యథాప్రకారం 22 రిజర్వేషన్ ఇచ్చేది కాకుండా కూడా మాకున్నటువంటి అంచనా ప్రకారం 17% ఈరోజు వచ్చినట్టు మేము భావిస్తున్నాం. కాబట్టి ఈ ఏదైతే ఆనాటి నుంచి ఈనాటి వరకు అగ్రకుల నాయకత్వాలు ఎన్టీ రామారావు గారు కొంతకాలం, రెడ్డి గారు కొంతకాలం, యలమలు కొంతకాలం ఈ విధంగా బీసీలు మోసం చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి మాకు జరగబోయే రేపు 3 విడతలు జరగబోయే పంచాయతీ లోకల్ బాడీ ఎన్నికల్లో మాకు ప్రధాన ప్రత్యర్థులు పార్టీలు కాదు. ఏదైతే ఈ నాటి నుంచి మోసం చేసిన ఈ అగ్రకులాలు రెడ్డీలు, యలమలు, కమ్మాలు మాత్రమే మాకు కులాలతోటి పంచాయతీ, కులాలతోటి ఎన్నికలు పోతున్నాం తప్ప పార్టీలతోటి కాదని మా ఆదినాయకుడు టీఆర్పీ జిల్లా, టీఆర్పీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు తీన్మార్ మల్లన్న గారి ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఇంతటితో.